హలో హాయ్ అండి. మనం అందరం ఇంట్లో All Out use చేస్తూ ఉంటాం కదా. All Out అందరూ వాడుతున్నప్పటికీ ఇంట్లో సరిగ్గా దోమలు అయితే ఏమీ పోవు కదా, అలా తిరుగుతూనే ఉంటాయి. అందులోని All Out ఏంటంటే కెమికల్స్ ఉంటాయి కాబట్టి దాని నుంచి వచ్చే స్మెల్ కూడా చాలా వరకు చాలామందికి పడదు. అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో కూడా కొంచెం వాళ్ళకి కూడా డేంజరస్ అనమాట. సో ఈరోజు ఈ All Out బదులు మనం ఇంట్లోనే ఈజీగా All Out ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈరోజు నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే మనం All Out ని తయారు చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో చూపిస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. దానికోసం అయితే కనుక మనం కొన్ని లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, అలాగే హారతి కర్పూరం ఉంటుంది కదా ఇంట్లో, వీటిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకోండి. వీటిని ఇలా తీసుకున్న తర్వాత మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ మూడింటిని కలిపి ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని దీన్ని మనం మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెలో ఈ పౌడర్ని మిక్స్ చేసుకోండి. కొబ్బరి నూనెలో దీన్ని వేసేసుకొని నీట్గా కలుపుకోండి. మనకి ఇది మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్ అనేది ఏంటంటే దోమలకు అస్సలు పడదనమాట. ఈ దాల్చిన చెక్క, లవంగాలు, కర్పూరం స్మెల్ దోమలకి పడదు. వాటి వల్ల ఏంటంటే దోమలు అనేవి అస్సలు ఇంట్లో ఉండవు అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో వాడేసిన All Out బాటిల్స్ ఉంటాయి కదా, ఈ ఖాళీ బాటిల్ని తీసుకుని దానిపైన ఉన్న రీఫిల్ని అలా చాక్తో ఓపెన్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ రీఫిల్ని ఓపెన్ చేసి దీనిలో ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఆ ఆయిల్ని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇది మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిపైన మనం రీఫిల్ ఓపెన్ చేసాం కదా, దాన్ని దీనికి ఫిక్స్ చేసేసామంటే మనకి All Out రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం All Out కొనాలంటే బయట బోల్డంత ఖర్చు పెట్టి కొంటూ ఉంటాము, కానీ అయినా వాటి వల్ల పెద్దగా యూజ్ అయితే ఏముండదు. ఎక్కడ దోమలు అక్కడే ఉంటూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఇలా All Out ప్రిపేర్ చేసుకున్నారంటే న్యాచురల్గా మన ఇంట్లో కూడా మంచిగా అందరికీ కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. అలాగే డబ్బులు కూడా ఖర్చు అవ్వకుండా ఉంటాయి. ఇలా మనం All Out మిషన్కి ఇలా ఫిక్స్ చేసేసామంటే మనకి ఇది రెడీ అయిపోతుంది. దీన్ని మనం నార్మల్గా కరెంట్ బోర్డులో పెట్టి మనం ఎలా అయితే All Out యూస్ చేసుకుంటామో అలా వాడుకోవడమే. నార్మల్గానే వర్క్ అయిపోతుంది. మనం రోజు All Out ని ఎలా యూస్ చేసుకుంటామో అలా వాడుకోవడమే. చాలా బాగా యూజ్ అవుతుంది. దోమలు అయితే అస్సలు ఇంట్లో ఉండవు. చాలా బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.